అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
రాష్ట్ర ఎస్సీసెల్ అధికార ప్రతినిధి జాడి బాల్రెడ్డి గారు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కరీంనగర్ స్మార్ట్ సిటీ అభివృద్ధి పనుల పరిశీలనకు కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ గారు జనవరి 24న కరీంనగర్కు వస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్నారు. వారి మాటల్లోనే విందాం. ఈ సమావేశంలో వీరితో పాటుగా జిల్లా అధికార ప్రతినిధి ఎడుమ పల్సన నారాయణరెడ్డి, జిల్లా ఎస్సీ మోర్చా అధికార ప్రతినిధి గోదరి నరేష్, 37వ బూత్ అధ్యక్షులు నాంపల్లి శంకర్, దుర్గం మోహన్, 39వ బూత్ మెంబర్ దుర్గం ఆంజనేయులు, సంజీవరెడ్డి పాల్గొన్నారు.
బీజేపీ ముందుగా అందరికీ నమస్కారాలు. ప్రెస్ వారికి, అదేవిధంగా బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు. ఎల్లుండి 24వ తేదీ సుమారు మధ్యాహ్నం 12 గంటల సుమారు 12 గంటలకు కేంద్ర హోంశాఖ బండి సంజయ్ గారి నేతృత్వంలో కరీంనగర్ కార్పొరేషన్ స్మార్ట్ సిటీ నిధులతో ఏర్పాటు చేసినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు, అదేవిధంగా సందర్శనాలకు కేంద్ర గృహ నిర్మాణ, అదేవిధంగా పట్టణ వ్యవహారాల శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ గారు 24వ తేదీ విచ్చేస్తున్న సందర్భంగా కార్పొరేషన్లోని ప్రజలందరూ కూడా ఈ యొక్క వారి యొక్క స్వేచ్ఛ అంటే ఎలాంటి ప్రోద్బలం లేకుండా కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలకు స్వచ్ఛందంగా కరీంనగర్ కార్పొరేషన్ ప్రజలందరూ కూడా విచ్చేసి అక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి బహిరంగ సభ ఏదైతుందో ఆ బహిరంగ సభలో పాల్గొని విజయవంతం చేయాలని బీజేపీ యొక్క డివిజన్ పక్షాన, 18వ డివిజన్ పక్షాన ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున తెలియజేస్తూ బీజేపీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ఈ ప్రజలందరూ కూడా ఈ పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ సభను విజయవంతం చేయాలి. అదేవిధంగా అక్కడ ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ఈ హౌసింగ్ బోర్డు కాలనీ లోపల 24/7 అంటే 24 గంటలు కూడా ఈ కార్పొరేషన్లో ఉన్నటువంటి 8,000 సుమారు 8,000 కనెక్షన్లు 8,000 ప్రతి ఇంటికి కూడా నల్ల నీళ్లు అందించే విధంగా ఈ యొక్క ఏదైతే హౌసింగ్ బోర్డు కాలనీ లోపల ఇది వాటర్ సప్లై కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి, అదేవిధంగా మా ఈ యొక్క ఏదైతే పార్కు ఉంది మన వెంకటేశ్వర థియేటర్ ముందు ఏర్పాటు చేసిన పార్క్ ఏదైతుందో ఆ పార్కును కూడా ఈ ప్రారంభం చేస్తారు కాబట్టి అక్కడ నుండి అదేవిధంగా డంప్ యార్డు సందర్శన ఉంటుంది. డంప్ యార్డు సందర్శన, అదేవిధంగా ఈ కమర్షియల్ స్పోర్ట్స్ కమర్షియల్కు సంబంధించినటువంటి కాంప్లెక్స్ను కూడా సందర్శిస్తారు. ఈ భాగంలో ఇది కేంద్ర మంత్రివర్యులు ఇవన్నీ కూడా సందర్శించి ఈ అభివృద్ధి కార్యక్రమాలను కూడా మనకు ఈ కార్పొరేషన్ పరిధిలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రతి ఇంటికి కూడా నీళ్లు ఎప్పుడు కూడా అంటే నీళ్లు లేవు అనుకుంటా ప్రతి ఇంటికి కూడా నీళ్లు ఈ యొక్క కేంద్ర నిధులతోని నరేంద్ర మోడీ గారి ఒక ప్రభుత్వంలో కూడా నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి దేశంలో ఒకటినే ఈ యొక్క అంటే ఒకటి వేరే అమిత్ షా గారు ఒకటి ప్రారంభించారు. దానికి రెండవది కరీంనగర్ లోపల పెద్ద ఎత్తున అంటే సుమారు 8,000 కనెక్షన్లు ప్రతి ఇక్కడ ఇస్తున్నట్టే అది చాలా గర్వకారణం, గొప్పతనం. ఈ యొక్క నరేంద్ర మోడీ గారు ఎక్కడ కూడా తెలంగాణ లోపల ఈ కరీంనగర్ కార్పొరేషన్ మీద మనకు చాలా ఏదైతే మనకు ఆయన చూస్తున్నటువంటి ఏదైతే ప్రేమ ఉందో దాన్ని అందరం కూడా మనం స్వాగతించి దానికి అనుగుణంగానే మనందరం కూడా ఈ యొక్క కార్పొరేషన్ ప్రజలందరం కూడా కార్పొరేషన్ నివసిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సమావేశాన్ని మీటింగ్ను విజయవంతం చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం ఏదైతే తీసుకున్నారో ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బండి సంజయ్ గారి ఎనలేని కృషి వల్ల ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఏదైతే నీళ్ళ ఇబ్బందులు ఉన్నాయి, అనేకమైన నీళ్ళ ఇబ్బందులు ఉన్నాయి. చివరి కాలనీల వరకు కూడా నీళ్లు అందుతలేవు. చివరి కాలనీలో కూడా ఎక్కడైతే విలీన గ్రామాలు, అదేవిధంగా సిటీ లోపల అంటే ఇంతకుముందు ఉన్నటువంటి పాత ఏదైతే కరీంనగర్ సిటీ ఉందో దాని లోపల కూడా అనేక మంది తాగునీళ్ళకు ఇబ్బందులు పడుతున్నారు. అనేక మందికి నీళ్లు సరిపడా నీళ్ళు వస్తలేవు. ఆ నీళ్ళతోని ఒక డే బై డే లేకుంటే ఇట్లా 2-3 రోజులకు ఒకసారి వస్తున్నాయనే ఒక ఉద్దేశం, ఇదంతా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలందరూ అని చెప్పి ఈ యొక్క బండి సంజయ్ గారు చాలా కష్టపడి నిరంతరమైన కృషితోని, ఆయన ఎనలేని కృషితోని ఈరోజు అక్కడ కేంద్రంలో కూడా మోడీ గారిని, అమిత్ షా గారిని ఇదంతా ఒప్పించి, కేంద్ర మంత్రి ఏదైతే మనోహర్ లాల్ ఖట్టర్ గారిని కూడా ఒప్పించి ఈ యొక్క పథకాన్ని ఏదైతే మనకు ఈ పథకం ద్వారా ఈ యొక్క మోడీ గారు పెట్టినటువంటి ఏదైతే పథకం ఉందో ఆ పథకం ద్వారా మనందరికి కూడా ప్రతి ఇంటికి కూడా నీళ్ళు ఇచ్చే విధంగా, ఈ నీళ్ళు వచ్చే విధంగా మనందరికి కృషి చేసి బండి సంజయ్ గారికి బండి సంజయ్ గారు చేసినారు. వారికి ఒక్కసారి వారికి బండి సంజయ్ గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మనందరం కూడా ఈ యొక్క ఏదైతే కేంద్రం చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలు ఏవైతున్నాయో ఆ అభివృద్ధి పథకాలను కూడా స్వాగతించాలి. ఇక్కడ కేంద్రం నరేంద్ర మోడీ గారు దేశంలో కూడా అంటే ఏ రాష్ట్రంలో వేరే ఏ పార్టీ కూడా అధికారంలో ఉన్నా కూడా పక్షపాతం లేకుండా నేను అందరికీ సమాన న్యాయం చేయాలని ఒకటి మోడీ గారు దృఢమైన సంకల్పంతో ఈరోజు మనకు ఈ యొక్క కార్పొరేషన్కు ఈ యొక్క పెద్ద ఎత్తున నిధులిచ్చి ఈ యొక్క ప్రతి ఇంటికి కూడా నల్ల కనెక్షన్ ఇచ్చే విధంగా చేస్తున్నారంటే ఒక నరేంద్ర మోడీ గారిని మనము ఎంత ఎంత అంటే ఎంత కూడా మనము ఆయనను గర్వించినా కూడా తక్కువ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారికి కూడా ఈ సందర్భంగా ఆయనకు నరేంద్ర మోడీ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. కాబట్టి 24వ తేదీ మధ్యాహ్నం 12 గంటల తర్వాత ఈ పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా నగర ప్రజలందరూ, అదేవిధంగా కాలనీవాసులందరూ, అంటే చివరి గ్రామాల విలీన గ్రామాల అందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి ఈ యొక్క ఆ కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమం పాలు పంచుకుంటూ, అదేవిధంగా అక్కడ ఏర్పాటు చేసిన హౌసింగ్ బోర్డు కాలనీ ఏర్పాటు చేసిన బహిరంగ సభ ఏదైతుందో ఆ బహిరంగ సభను కూడా పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై!
జై.
భారత్ మాతాకి జై శ్రీరామ్!
జై. శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ పేరు, మీ హోదా చెప్పండి.